ఎనిమిది సంవత్సరాల తర్వాత బాహుబలి టూ రికార్డ్ని అయితే పుష్పరాజ్ అయితే బ్రేక్ చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చే కలెక్షన్తో మన పుష్పరాజ్ అయితే Baahubali two life long collection అయితే దాటబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇది మన తెలుగు రేంజ్ అంటే. పుష్ప సినిమా నిన్నతోనే పదిహేడు వందల తొంభై కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఈజీగా ఈరోజు ఇరవై ఐదు కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే పుష్ప టూ సినిమాకి అయితే ఉంది. అలా మన పుష్పరాజ్ అయితే Baahubali two life long collection అయితే ఈరోజు అయితే దాటబోతున్నాడు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది తెలుగు రేంజ్ అంటే. పుష్ప టూ లాంగ్ రన్ వరకు అయితే దంగల్ రికార్డ్ ఎగిరిపోయినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ విధంగా అయితే కలెక్షన్స్ అయితే ఈ సినిమాకి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. North, south, all over India బీభత్సంగా అయితే ఈ సినిమాని అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా రేపు కాకుండా ఎల్లుండి అయితే న్యూ ఇయర్ ఉంది. ఆ రోజు ఈజీగా ఒక ముప్పై కోట్ల గ్రాస్ వచ్చే కెపాసిటీ అయితే పుష్ప టూ సినిమాకు ఉందని చెప్పుకోవచ్చు. అలా బాహుబలి టూ రికార్డ్ని లేపేసి ఇప్పుడు పుష్ప టూ అయితే టాప్ టూ ప్లేస్లో అయితే కూర్చుంది అని చెప్పుకోవచ్చు. ఇది తెలుగు రేంజ్ అంటే. నిజంగా బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేయాలని చాలామంది డైరెక్టర్ వచ్చారు, చాలామంది హీరోస్ వచ్చారు, కానీ వాళ్ళ వల్ల ఎవ్వరి వల్ల కాలేదు. కానీ పుష్పరాజ్ ఒక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు, సుకుమార్ గారు అయితే ఈ రికార్డ్ని అయితే బ్రేక్ చేసినారని చెప్పుకోవచ్చు. ఎనిమిది సంవత్సరాలు ఉన్న బాహుబలి టూ రికార్డ్ని వీళ్ళు బ్రేక్ చేసి కొత్త బెంచ్ మార్క్ అయితే సృష్టించారని చెప్పుకోవచ్చు. ఇది తెలుగు రేంజ్ అంటే, తెలుగు డైరెక్షన్ రేంజ్ అంటే. హిందీ వాళ్ళైతే ఈ సినిమాని అయితే ఎగబడి మరీ చూస్తున్నారు. ఈరోజు వచ్చే కలెక్షన్తో ఎనిమిది వందల కోట్ల నెట్ హిందీలో అయితే కొట్టబోతుందని చెప్పుకోవచ్చు. మొట్టమొదటి సినిమా హిందీలో ఇండస్ట్రీ అయిన సినిమా ఇదే. మన తెలుగు స్టేట్లో అయితే ఈరోజు వచ్చే కలెక్షన్ అయితే బ్రేక్ ఈవెన్ అవ్వబోతుంది మన పుష్ప టూ. అలా తెలుగు, హిందీ, కన్నడ, ఓవర్సీస్, కర్ణాటక ఇక్కడైతే పుష్ప టూ అయితే బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు, బ్రేక్ ఈవెన్ అయ్యి. కానీ తమిళనాడు ఇంకా కేరళలో అయితే పెద్ద డిజాస్టర్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకైతే సినిమా అయితే బీభత్సంగా అయితే ఎక్కలేకపోయిందని చెప్పుకోవచ్చు. అలా ఈ రెండు ఏరియాస్ తప్ప, ఈ రెండు స్టేట్ తప్ప అన్ని ఏరియాస్లో బ్రేక్ ఈవెన్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మన తెలుగులో టాప్ టూ ప్లేస్లో అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్లో అయితే ఆర్ఆర్ఆర్ ఉంది, రెండు వందల డెబ్బై ఐదు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. సెకండ్ ప్లేస్లో పుష్ప రెండు వందల పదిహేను కోట్ల షేర్ కలెక్ట్ చేసి ఇప్పుడైతే టాప్ టూ ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. మీరేమనుకుంటున్నారు పుష్ప కలెక్షన్?